Welcome to our channel. Today recipe badusha. బాదుషాలు ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. దీనికి కావాల్సినవి 2 కప్పుల మైదా పిండి ఒక బౌల్లో తీసుకోవాలి. తీసుకొని కొద్దిగా సాల్ట్, కొద్దిగా బేకింగ్ సోడా, కొద్దిగా బేకింగ్ పౌడర్, నెయ్యి కూడా కొద్దిగా ఎక్కువే పడుతుంది. చిన్న స్పూన్లతోటి ఒక 4-5 అన్నా ఆ 2 కప్పుల పిండికి పడుతుంది. ఈ కొలతలతో చేస్తే బాదుషాలు ఖచ్చితంగా పర్ఫెక్ట్గా వస్తాయి. పిండిని బాగా కలిపేసి గట్టిగా ఒక ముద్దలాగా చేస్తే అలా ముద్ద పగిలిపోకుండా గట్టిగా అవ్వాలి. అలా అయితేనే పర్ఫెక్ట్గా బాదుషాలు కుదురుతాయి. చూస్తున్నారు కదా, ఆ విధంగా రావాలి పిండి. కొద్ది కొద్దిగా దానిలో వాటర్ వేసుకుంటూ ముద్దలాగా కలుపుకోవాలి. సాఫ్ట్గా కలపాలి పిండి, మనం గట్టిగా కలుపుకోకూడదు. చూస్తున్నారు కదా, పిండి ఈ విధంగా సాఫ్ట్గా ఉండాలి. మధ్యలో అలా బబుల్స్ లాగా ఫామ్ అవుతుంది, గ్యాప్స్ లాగా, అలా సాఫ్ట్గా ఉండాలి. మనం ఈ పిండి కలుపుతున్నప్పుడు స్మెల్ కూడా గులాబ్ జాముల పిండి కలుపుతుంటే ఏదైతే స్మెల్ వస్తుందో సేమ్ అదే స్మెల్ ఇక్కడ మనకు తెలుస్తుంది. ఒక 3 ఇలాచీలను దంచుకొని పక్కనుంచాలి. వేరే ప్యాన్లోకి షుగర్ పాకం కోసం 2 కప్పుల షుగర్ తీసుకొని దానిలో 1 కప్పు నీళ్ళు వేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని అది పక్కనుంచి కలుపుకున్న పిండిని 15 to 30 minutes అలా పక్కన వదిలేయాలి. కొద్దిసేపటికి చూస్తున్నారు కదా, బాదుషాలు అలా కొంచెం రెండు చేతుల మధ్యలో అలా రౌండ్గా చేసి మధ్యలో హోల్ అలా ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఈ బాల్స్ని మరీ రౌండ్గా చుట్టకూడదు, కొంచెం మధ్య మధ్యలో క్రాక్స్ లాగా ఉండాలి. ఉంటేనే జ్యూసీ జ్యూసీగా ఉంటాయి షుగర్ సిరప్ పీల్చుకున్నప్పుడు. లైట్గా రౌండ్ లాగా చేసుకొని మీకు చూపిస్తున్న విధంగా అన్నీ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఈలోపు మధ్య మధ్యలో షుగర్ సిరప్ కరిగిందో లేదో చూసుకుని ఒక ప్యాన్లో డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకొని, ఆయిల్ ఎప్పుడైనా ఎక్కువ హీట్లో ఉండకూడదు, గోరువెచ్చన కంటే ఇంకొంచెం వేడిగా ఉంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఒక్కొక్కటి వేస్తుంటే అలా అడుగు నిండిపోతాయి. తక్కువ కాకలోనే ఆయిల్ ఉండాలి, మెయిన్ ఇంపార్టెంట్ ఇదేనండి. చూస్తున్నారు కదా, ఆయిల్ ఒక్కొక్కటి వేస్తుంటే ఫస్ట్ వేసినవి కొంచెం పెద్దవిగా అవ్వడం గమనిస్తున్నాం కదా, అలాగే కొంచెం పెద్దగా అవుతాయి. కొంచెం వేడి అవ్వంగానే అవే పైకి వస్తాయి ఆయిల్లో నుండి. అంతవరకు గెరిటి పెట్టి కదిలించొద్దు. ఈ విధంగా చేస్తే ఎంత వంట రాని వాళ్ళకైనా సరే ఖచ్చితంగా పర్ఫెక్ట్గా బాదుషాలు కుదురుతాయి. కొంతమంది బాదుషాలు లోపల గట్టిగా ఉంటుంది, పై పొర గట్టిగా ఉంటుంది, రావట్లేదు అని చెప్తుంటారు. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, ఖచ్చితంగా బాదుషాలు బయట స్వీట్ షాపులో కొన్నట్లు అంతకన్నా బాగొస్తాయి. అందులో మనం ఇంట్లో చేసుకుంటే హెల్దీ కూడా కదా. ఒక్కొక్కటి కొంచెం కలర్ రాగానే తిప్పుకుంటూ ఉండాలి, మాడిపోకుండా చూసుకోవాలి. ఫ్లేమ్ని లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి, హైలో మాత్రం అస్సలు పెట్టకూడదు. కొద్దిగా కలర్ రాగానే వేరొక సైడ్కి తిప్పుకుంటూ మళ్ళీ ఇంకొక వేరే సైడు తిప్పుకుంటూ ఇదే విధంగా అన్నీ చేసి ఉంచుకోవాలి బాదుషాలు. బాండీలో కొద్దిగా కొద్దిగా వేసుకోవాలి, అలా అని బాండీ నిండా వేసుకున్నా కూడా బాదుషాలు పొంగవు, మనం ఎలా చేసినా అలాగే ఉంటాయి. బాండీ కతిగా వేయకూడదు. చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేస్తే బాగా కుదురుతాయి బాదుషాలు. ఇదే విధంగా మిగిలినవన్నీ బాదుషాలు వేయించుకొని పక్కనుంచుకోవాలి. షుగర్ సిరప్ గులాబ్ జాముల కన్నా కొంచెం ఎక్కువ ఉండాలి, లైట్గా తీగ పాకం రావాలి. దానిలో యాలకుల పొడి వేసి మనం వేయించుకొని ఉంచుకున్నాం కదా షుగర్ సిరప్, ఈ బాదుషాలన్నీ వేసుకొని టర్న్ చేసుకోవాలి. పంచదార పాకం కొంచెం ఎక్కువగా గట్టి పెడితే మాత్రం పైన లేయర్గా ఫామ్ అయిపోతుంది వైట్గా. అంటే మీకు షుగర్ పాకం ఎక్కువగా ముదిరిపోయింది అని. అలా లేకుండా కొంచెం ముందుగా గులాబ్ జాముల కన్నా కొంచెం ఎక్కువగా ఉండాలి పాకం, కొంచెం తీగ వచ్చేలా చూసుకొని మనకి తెలిసిపోతుంది షుగర్ పాకం పీల్చిన వెంటనే. అప్పుడు ఇవి తీసేసి మిగిలినవన్నీ వేసుకొని మళ్ళీ ఒక్క నిమిషం అలా ఉంచుకొని తీసేసుకోవాలి. ఎక్కువసేపు ఉండా కూడా జ్యూస్ అంతా badusha పీల్చుకొని ఎక్కువైపోతుంది షుగరు. ఒక్క నిమిషం ఉంచేస్తే సరిపోతుంది. ఇదే విధంగా అన్నీ ప్రిపేర్ చేసుకొని మనం చేసిన క్వాంటిటీకి ఈ షుగర్ సిరప్ కూడా కరెక్ట్గా సరిపోతుంది. షుగర్ సిరప్ మిగిలినా కూడా మనం ఎప్పుడైనా ఒక బాక్స్లో కానీ దేంట్లోనైనా స్టోర్ చేసుకొని లెమన్ జ్యూస్ చేసుకుంటాం కదా, దాంట్లో యూజ్ చేసుకోవచ్చు. బాదుషాల్ని మరీ ఎక్కువ గోల్డ్ కలర్లోకి రానివ్వకూడదు, అట్లా లైట్గా కాలితే సరిపోతుంది. ఒకవేళ షుగర్ సిరప్ థిక్నెస్ ఎక్కువైతే కంగారేం అవసరం లేదు, దానిలో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ ఇంకొద్దిసేపు స్టవ్ మీద ఉంచేసి మళ్ళీ నార్మల్కి రాగానే బాదుషాలు వేసుకొని చేసుకోవచ్చు. బయట కొనే పని లేకుండా ఇలా సింపుల్గా ఇంట్లోనే చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని బాదుషాలని డ్రై ఫ్రూట్స్ తోటి గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి. ఈ బాదుషాలు ప్రిపేర్ చేసుకోవడం ఎక్కువ టైం కూడా తీసుకోదు. బయట కొనని వాటికన్నా కూడా ఇంట్లో చేసుకున్నవి చాలా జ్యూసీ జ్యూసీగా చాలా బాగా వస్తాయి. కాకపోతే చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేసుకుంటే చాలా బాగా వస్తాయండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. చూసారు కదా, badusha లోపల సిరప్ ఎంత బాగా పీల్చుకొని జ్యూసీ జ్యూసీగా ఉందో. నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching.